Mahabubabad మండలంలోని అమనగల్ గ్రామ పంచాయతీకి రెండు ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు తోట విజేందర్, అరెంపుల సతీష్ ఇద్దరు ల్యాండ్ సర్వేయర్లుగా పనిచేస్తున్నారు. ఎస్పీ రిజర్వేషన్ రావడం, వీరిద్దరికీ అవకాశం రావడం, గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుదామంటూ, గడీల రాజకీయం బద్దలు కొడతామంటూ రకరకాల హామీలతో ఇక నువ్వా నేనా అంటూ సర్వేయర్ల గ్రామ పంచాయతీ ప్రచారంలో తమ సత్తా చూపుతున్నారు. ఎల్లుండి జరగబోవు సర్పంచ్ ఓటింగ్లో ఎవరు సత్తా చాటి విజయం సాధిస్తారో వేచి చూడాలి.
ఆమనగల్లు గ్రామ ప్రజలకు నా యొక్క మనవి. గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో దిగిన టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా రెండు ఆరపల్లి సతీష్ నేను బ్యాట్ గుర్తుకు మీ అందరూ ఓటేసి అత్యధిక మేరతో గెలిపించగలరని నా యొక్క మనవి. 10 వార్డుల్లో ఉన్న టీఆర్ఎస్ సభ్యులను కూడా మీరు గెలిపిస్తారని, రెండోది ఈ గ్రామంలో సేవ చేయడానికి ముందుకొచ్చాను చదువుకున్న క్యాండిడేట్గా. రెండోది గ్రామంలో అభివృద్ధి చేయడమే ఆదర్శ గ్రామంగా ఈ అమనగల్ని తీర్చిదిద్దాలని మన గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను నా యొక్క గుర్తు బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు పైన ఓటేసి మీ యొక్క ప్రతి అవసరానికి ముందుకు నేను ఉంటానని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఆమనగల్లు గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటూ ప్రజలకు సేవ చేద్దామని 5 ఏళ్ల పాటు ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రజాసేవ కోసం అన్ని వదులుకొని వచ్చి ప్రజల కోసం ఆమనగల్లు గ్రామంలో ప్రజాసేవ చేసి అందరికీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు అన్నీ నిర్మించి 5 ఏళ్ల పాటు సేవ చేస్తానని కోరుకుంటూ అందరూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నా.
నిర్మాణం కాలేదు, ఒక్క ఇల్లు రాలేదు, ఒక్కలకు పథకం రాలేదు, ఒక్కలకు ఏం కాలేదు, రేషన్ కార్డు కూడా ఇవ్వలే. అటువంటి పనులు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి ఇవాళ మా పరిపాలనలో ప్రజాపాలనలో ఇవన్నీ వస్తున్నాయి, ప్రజలకు చెందుతున్నాయి. సంతోషంగా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఈ 2 సంవత్సరాల్లో ప్రజలందరూ సంతోషంగా ఉండి సంతోషంగా వచ్చే పనులన్నీ వాళ్ళు వినియోగించుకొని ఇండ్లు కట్టుకొని మంచిగా ఆనందంగా ఉంటారు. ఇవాళ యుగేందర్ని గెలిపిస్తే మళ్ళీ అదే వ్యవస్థలో అదే పనులు చేస్తాం. గవర్నమెంటు ఇవాళ ఎమ్మెల్యే కాంచి ఏ కోట నుంచి వచ్చిన నిధులు దుర్వినియోగం కాకుండా ఆమనగల్లు గ్రామానికి వచ్చే పని ఇక్కడ ఆమనగల్లు గ్రామాలనే అభివృద్ధి చేసి ఆమనగల్లు గ్రామ ప్రజలకు చెందేటట్టు చూసుకుంటాం. ఆ సర్పంచ్ క్యాండిడేట్తోని అన్ని పనులు చేపించే బాధ్యత మేము తీసుకుంటాం.